హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో మూన్ బిస్కెట్స్ ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. మనం ఇంట్లోనే ఈజీగా మూన్ బిస్కెట్స్ని రెడీ చేసేసుకోవచ్చండి. సాఫ్ట్గా టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసిన మూన్ బిస్కెట్స్ను పిల్లలు ఇష్టంగా తింటారండి. మనం ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మనం మూన్ బిస్కెట్స్ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ షుగర్ని తీసుకోవాలండి. మనం ఏ బౌల్తో అయితే షుగర్ తీసుకుంటున్నామో మిగతావన్నీ వాటితోనే తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తాయి. ఇలా నేను ఒక బౌల్కి టూ స్పూన్స్ తక్కువ ఒక బౌల్ షుగర్ని తీసుకున్నాను. అలాగే నాలుగు ఇలాచి కూడా వేసుకొని మనం ఇలాచి షుగర్ని వేసి మెత్తగా మిక్సీ చేసి మనకు పౌడర్ లాగా అయ్యేలాగా మిక్సీ చేసి మిక్సీ చేసిన షుగర్ని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకో ఎక్కడైనా షుగర్ ఉన్నా కూడా మనైతే మళ్ళీ మిక్సీ చేసుకోవచ్చు. అందుకే ఇలా జల్లించుకున్నామంటే మనకు పౌడర్ లాగా వచ్చేసి మనకు బిస్కెట్స్ సాఫ్ట్గా వస్తాయండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడాని కూడా వేసుకొని ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వలన మనకు పిండి ఉండలు లేకుండా సాఫ్ట్గా బిస్కెట్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఏ బౌల్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే బౌల్తో నెయ్యిని కూడా తీసుకుంటే మనకు బిస్కెట్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలా నేను ఈ బౌల్తో ఒక బౌల్ వరకు నెయ్యిని తీసుకున్నానండి. ఇంకా మనకు నేను కొంచెం టూ స్పూన్స్ తక్కువ తీసుకున్నాను కదా, మళ్ళీ తర్వాత వేసి కలుపుతాను. ఇలా నెయ్యిని మొత్తం ఒకేసారి వేసేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం నెయ్యి వేసామంటే మనకు లూజ్ అయిపోతుందండి. అందుకే మనం షుగర్ కరిగేలాగా కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకుంటూ ఇలా విస్కర్తో కలిపామంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. షుగర్ నెయ్యి బాగా కలిసేలాగా బాగా తిప్పుతూ ఒక టూ మినిట్స్ పాటు ఇలా వచ్చే వరకు తిప్పాలి. షుగర్ పేస్ట్ వైట్గా అయిపోతుందండి. ఎంతసేపు తిప్పితే మనకు అంత సాఫ్ట్గా వస్తాయి బిస్కెట్స్. అలాగే మనం ఏ బౌల్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే బౌల్తో నేను టూ బౌల్స్ మైదా పిండిని తీసుకుంటున్నానండి. నేను ఈ బౌల్తో మైదా పిండిని టూ బౌల్స్ తీసుకుంటే మనకు షుగర్ ఒక టూ స్పూన్స్ తక్కువ వన్ బౌల్ పడుతుంది. ఇలా టూ బౌల్స్ మైదాని తీసుకొని మైదాని కూడా ఇలా జల్లించుకోండి. మనకు పిండిలో ఎక్కడన్నా ముద్దలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ సాల్ట్ వేయొద్దండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. జల్లించిన పిండిని వేళ్ళతో పిసుకుతూ కలపండి. గట్టిగా మనం పిండిలాగా తడపొద్దండి, సాఫ్ట్గా వేళ్ళతో పిసుకుతూ తడుపుకోవాలి. నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యితో ఇలా పిండిని తడిపేసుకోవాలండి. మనం వాటర్ కానీ పాలు కానీ అస్సలు యాడ్ చేయొద్దు. మనం పిండి మొత్తం నెయ్యితోనే పిండిని ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో మనకు కావలసినంత నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉన్నప్పుడే మనకు బిస్కెట్స్ కరెక్ట్గా వస్తాయి. మనం ఇలా పిండిని విరిచామంటే ఈజీగా విరిగిపోవాలండి. అలా సాఫ్ట్గా ఉండేలాగా తడుపుకున్నప్పుడు మనకు బిస్కెట్లు కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా తడిపేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇలా టెన్ మినిట్స్ నానడం వలన మనకు బిస్కెట్స్ టేస్ట్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా కూడా వస్తాయి.
టెన్ మినిట్స్ తర్వాత మనము మూత తీసేసి ఇప్పుడు బిస్కెట్స్ని చపాతీ పెనం పైన కానీ లేదా మనకు ఇలా మనకు ఏది వీలైతే దానిపైన పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఫస్ట్ స్ప్రెడ్ చేస్తున్నప్పుడు ఇలా విరిగిపోతుందండి పిండి. మనం నెయ్యితో చేస్తున్నాం కదా, ఈజీగా సెట్ అవుతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనకు కావాల్సిన షేప్లో చేసుకొని మనం బిస్కెట్స్ని కట్ చేసుకోవచ్చు. ఇలా మనకు ఫస్ట్ విరిగిపోతుంది, కానీ మనం సెట్ మనం ప్రెస్ చేసుకుంటూ సెట్ చేసామంటే మనకు పిండి ఈజీగా సెట్ అయిపోతుంది. నేను ఇలా రెక్టాంగిల్ షేప్లో చేసుకున్నానండి. దీనిని ఇలా టూ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వలన మనకు ఒక సైడ్ ఈజీగా కట్ చేయడానికి బిస్కెట్స్ వస్తుంది. ఇప్పుడు బిస్కెట్స్ కట్ చేయడానికి నేను ఇలా షార్ప్గా ఉన్న గ్లాస్ని తీసుకుంటే మనకు బిస్కెట్స్ ఈజీగా కరెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా ఈ గ్లాస్తో మనకు ఎంత సైజులో కావాలో ఆ సైజులో ఇలా కట్ చేసుకుంటే షార్ప్గా ఉన్న వాటితో చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా పెట్టేసి మనం ఇలా అన్నామంటే మనకు ఈజీగా బిస్కెట్ షేప్ మూన్ షేప్ వచ్చేస్తుంది. చూసారు కదా, మనకు కరెక్ట్గా మూన్ షేప్ వచ్చేసింది. ఇలా మిగతా బిస్కెట్స్ అన్నీ కట్ చేసుకొని మనము ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పిండి కొంచెం మందంగా ఉండేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మందంగా ఉండేలాగా ప్రెస్ చేసుకుంటే మనకి ఇలా కరెక్ట్గా బిస్కెట్ షేప్లో వస్తాయండి. ఇవి మనకు ఎక్కువ గ్యాప్ ఇచ్చి పెట్టాల్సిన అవసరం లేదండి. మనకు ఎక్కువగా పొంగవు ఇవి. మనం ఏ సైజులో చేస్తామో అదే సైజులో ఉంటుంది. ఇలా మిగతా బిస్కెట్స్ అన్నీ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని పెట్టుకోండి. ఇలా బిస్కెట్స్ అన్నీ రెడీ అయిన తర్వాత నేను వీటిని ఓవెన్లో త్రీ ఫిఫ్టీ డిగ్రీస్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేశానండి. మనకు ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉండే బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. చూసారు కదా, మీరు ఓవెన్లో కాకుండా స్టవ్ పైన కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనము కేక్ని ఎలా స్టవ్ పైన చేస్తామో అలాగే ఈ బిస్కెట్స్ను కూడా చేసామంటే ఈజీగా అయిపోతుంది. నేను ఓవెన్లో చేసుకున్నానండి. నేను త్రీ ఫిఫ్టీ డిగ్రీస్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేశాను. మనకు వేడిగా ఉన్నప్పుడు బిస్కెట్స్ తీస్తుంటే విరిగిపోతాయి కదా, అలా విరిగిపోకుండా నైఫ్తో ఇలా అన్నామంటే మనకు విరిగిపోకుండా కరెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక బ్యాక్ సైడ్ తీసేసేయాలి అండి. ఇలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే కరెక్ట్గా మనం మూన్ షేప్ బిస్కెట్ని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ అండి. తక్కువ టైంలో మనం ఈజీగా ఇంట్లో బిస్కెట్స్ని ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసిన బిస్కెట్లు పిల్లలు ఎప్పుడైనా బిస్కెట్స్ కావాలి అని అడిగినప్పుడు మీరు ఇలా ట్రై చేశారంటే ఈజీగా రెండు బౌళ్ళ మైదా పిండితో మనం ఇలా ఈజీగా బిస్కెట్ని ఇలా విరిచామంటే ఈజీగా విరిగిపోతాయండి. మనకు క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching.